Everyone, uh, this is Venkat Swami, the correspondent of Bhargava Royal English Medium School, C. Belagal Mandal, Kurnool District, Andhra Pradesh. Uh, today we have gathered here about uh, Ulindrala Prajwal Ashwit uh, got forty-seven marks uh, out of fifty in A P uh, B R Ambedkar schools, residential schools. Uh, it's very, I felt very happy to uh, being share this uh, information to everyone. మా ఉల్లిందాల ప్రజ్వల్ అశ్విత్ అనే విద్యార్థి మా స్కూల్లో చదువుతూ ఆ అబ్బాయి ప్రతిభతో నలభై ఏడు మార్కులు సాధించి స్టేట్ లెవెల్లో ముప్పై ఒకటి ర్యాంక్ తెచ్చుకున్నాడు. డిస్టిక్ లెవెల్లో I think second or first, I didn't confirmation clear. Gender rank వచ్చేసి సిక్స్టీన్ ఉంది, క్యాస్ట్ ర్యాంక్ వచ్చేసి ఫోర్త్ ఉంది ఏపీ స్టేట్ లెవెల్లో. నాకు ఇది చాలా ఆనందంగా ఉంది. దీనికి పనిచేసినటువంటి టీచర్స్ని కానీ, మాకు సపోర్ట్ చేసినటువంటి వాళ్ళ తల్లిదండ్రులకు కానీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాగే మన స్కూలు భార్గవ రాయల్ స్కూల్ స్థాపించి ఇప్పటికీ ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని తొమ్మిదిలోకి అడుగు పెడుతుంది. పెట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా నేను మూడు వందల పదకొండు గురుకుల సీట్లు సాధించాను. తర్వాత పన్నెండు నవోదయ సీట్లు సాధించాను. ఇలాగే ఈ నెంబర్ని కంటిన్యూ చేస్తూ పెంచుతూ పెంచుతూ రూరల్ ఏరియాలో ఉన్నటువంటి పేద విద్యార్థులకు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఉచిత విద్య అందించాలనేది, గురుకులాలో పంపిస్తే అక్కడ అంతా ఉచితంగా ఉంటుంది. ఇంటర్మీడియట్ వరకు, అప్ టు ఇంటర్మీడియట్ వరకు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో వాళ్ళ ఎడ్యుకేషన్ కానీ వాళ్ళ ఎవ్రీథింగ్ కానీ గవర్నమెంట్ చూసుకోబడుతుంది. కాబట్టి నేను అక్కడ పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ నేను వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను. స్కూల్ అయినప్పటికీ ట్రైనింగ్ కూడా చెప్తూ ఉంటాను వాళ్ళకు. కాబట్టి ఇప్పటి వరకు నేను మూడు వందల పదకొండు సీట్లు అండ్ పన్నెండు నవోదయ సీట్లు సాధించామని మనస్ఫూర్తిగా చెప్పడానికి మనస్ఫూర్తిగా అభినంద అభినందించుకుంటున్నాం మాకు మేముగా. తర్వాత ఇక్కడ పనిచేసినటువంటి టీచర్స్ కానీ, మా టీచర్స్ ఎంతో క్రమశిక్షణతో ఎంతో నేర్పుతో పిల్లల యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఎప్పటికప్పుడు ఏం అందించాలని దృష్టిలో పెట్టుకొని చేస్తూ ఉంటారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి పత్రికా మిత్రులకు నా ధన్యవాదములు.
ఈ గురుకులాలో ఈ సంవత్సరం ఎన్ని వచ్చినాయి?
ఈ సంవత్సరం ఇంకా రిజల్ట్ రాలేదు సార్. ఇప్పుడు ర్యాంక్ కార్డు వదిలాడు. ర్యాంక్ కార్డు బట్టి మేము చెప్పొచ్చు ఎన్ని వస్తాయని. బేసిక్గా అయితే ర్యాంక్ కార్డు తర్వాత ఆఫ్టర్ that ఆలాటికేషన్ జరుగుతుంది.
okay ఓకే. ఇట్లా మీరు కోచింగ్ కూడా ఇస్తున్నారా ఇక్కడ?
అవును సార్, పిల్లలకు పుషప్ చేస్తుంటాం, డౌట్లు చెప్తుంటాం, వాళ్ళకి ఎలా ఉంటుంది, ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎలా సీట్లు వస్తుంటాయి, ఎక్కడ సీట్లు వస్తుంటాయి, రిజర్వేషన్ కేటగిరీ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది.
జస్ట్ పుషప్ చేస్తున్నారా ఇక్కడ? సో ఎగ్జామ్ ప్యాటర్న్లో
ఈ విధంగా నేను చేపట్టి తొమ్మిది సంవత్సరాలు అయింది. ఆ విధంగా వాళ్ళకు ముందుగానే కొంచెం చెప్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం. వాళ్ళ యొక్క సక్సెస్ని, వాళ్ళ యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ప్రతిదీ మేము చేస్తూ ఉంటాం.
ఎన్నో
మా యొక్క కోరిక వాళ్ళ సీట్ సాధించడమే కాబట్టి అది మేము చేస్తూ ఉంటాం.
బాబు ఏ క్లాస్ ఇప్పుడు?
బాబు ఇప్పుడు ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు, ఫిఫ్త్కి అక్కడికి వెళ్తాడు.
ఫిఫ్త్కి వెళ్తారా? ఫిఫ్త్కి వెళ్తారు. పేరు పేరేం పేరు?
పేరు Prajwal Ashwith, you Prajwal Ashwith, son of Janardhan. Mother name వచ్చేసి ఒక లక్ష్మీదేవి, ప్రైవేట్ ఎంప్లాయీ.
మీ పేరు చెప్పండి బాబు. చెప్పండి, ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ రాసినారు?
సి బెలగల్లో రాసి You Prajwal Ashwin.
పేరు? Prajwal Ashwin. Okay, ఎలా ఎలా ఉంది ఇప్పుడు?
చాలా హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉందా? మీ టీచర్స్ బాగా చెప్పారా?
అవును, చాలా బాగా చెప్పారు.
అంటే ఎలా ఎలా ఏ టైంలో చెప్పేస్తుంటారు?
బాగా.
సరే, ఇట్లా మీ అబ్బాయి అంటే మీ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థి,
మా స్కూల్ అబ్బాయి, మా స్కూల్లో చదివినటువంటి విద్యార్థి, మా స్టూడెంట్ ఇంత గొప్ప ప్రతిభ సాధించడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. అయితే ప్రజ్వల అశ్విత్ స్టేట్లో థర్టీ ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. క్యాస్ట్ పరంగా ఫోర్త్ ర్యాంక్ రావడం జరిగింది.
ఏది caste?
S C S C fourth rank రావడం జరిగింది స్టేట్లో.
S C. Okay
కాబట్టి ఈ విషయాన్ని మేము చాలా సంతోషిస్తున్నాము. అంత మాత్రమే కాకుండా నవోదయాన్ని గురుకులకు ప్లస్ స్కూలు, ఈ మూడు విషయాలపైన ఎక్కువ దృష్టి సాధించడం జరిగింది ఈ స్కూల్లో. ముఖ్యంగా దీనికి కారణం ఏంటంటే పేద విద్యార్థులకు ఉచితంగా ఇంగ్లీష్ విద్య అందించడం అనేది మా కరెస్పాండెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇక్కడ చదువుతున్న ప్రతి కరెస్పాండెంట్, ప్రతి స్కూల్, ప్రైవేట్ స్కూల్ కరెస్పాండెంట్ ఒకటి ఆలోచిస్తారు. వాళ్ళ యొక్క స్కూల్ స్కూల్ యొక్క స్వార్థం, వాళ్ళ డెవలప్మెంట్ కోసం ఆలోచిస్తారు. వాళ్ళ స్కూల్ యొక్క ప్రతిభను బయటికి వెళ్ళాలని ఆలోచిస్తారు. కానీ కరెస్పాండెంట్ సార్ మాత్రం ఇక్కడ పిల్లల యొక్క భవిష్యత్తును చూస్తూ పేద విద్యార్థులు అయినా కూడా మన స్కూల్లో ఉండకుండా ఉచితంగా ఇంగ్లీష్ మీడియం చదవాలి, వాళ్ళకు కోచింగ్ అంటూ ఇస్తూ మన స్కూల్ ప్రతిభ కాకుండా వేరే స్కూల్కి వెళ్ళి కూడా అక్కడ ఉచితంగా పేద విద్యార్థులు ఇంగ్లీష్లో చదవాలనే ఉద్దేశంతో ఆయన తన స్కూల్ నుంచి బయటికి పంపిస్తున్నారు. ఇలా ప్రిపేర్ చేయించి తన స్కూల్ యొక్క గొప్పతనాన్ని చూసుకున్న కూడా కూడా ఇంతటి గొప్ప వ్యక్తి మా కరెస్పాండెంట్ సార్. కాబట్టి ఆయన కష్టానికి రిజల్ట్ ప్రతి సంవత్సరం వస్తూనే ఉంది. దీన్ని బట్టి మేము చాలా సంతోషిస్తున్నాము.
okay
అందుకోసం తల్లిదండ్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. పత్రికా పాత్రికేయులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
okay.